రాష్ట్ర రాజకీయాలు పాకిస్తాన్ కంటే భ్రష్టు పట్టిపోయినాయి. ఏముంది రాష్ట్రంలో? ఎక్కడ పట్టినా అవినీతి, పూర్తి అవినీతి. తహసీల్దార్ ఆఫీసుకు పోయినా, పోలీస్ స్టేషన్ పోయినా, ఏ చిన్న కార్యక్రమం కావాలన్నా కూడా డబ్బు ఇవ్వందే కానీ పని జరగటం లేదు. డబ్బు ఇవ్వందే కానీ పని జరగటం లేదు. మరి అధికారులే కాదు, ఎమ్మెల్యేలు కూడా తుక్కు తుక్కుగా తింటున్నారు. దినానికి పది లక్షలు లేకుండా ఏ ఎమ్మెల్యే ఇంటికి పోవటం లేదు. ఏ మంత్రి కూడా కోటి రూపాయలు దినానికి సంపాదించకుండా నిద్రపోవటం లేదు. ముఖ్యమంత్రి గారి సంగతి నేను చెప్పాల్సిన పనే లేదు. తోసేస్తున్నాడు ఏడ పడితే ఆడ. మద్యంలో డబ్బులు, ఇసుకలో డబ్బులు, మరి ఎక్కడ డబ్బులు సంపాదించు ఏం చేసుకుంటాడైనా? ఈయనేదో క్రైస్తవుడు అంటాడు, పరలోక రాజ్యంలో సా మేము సంపాదించాలంటాడు. ఈ రాజ్యంలోనే సంపాదించేశాడు వేల కోట్లు. వాళ్ళ నాయన పేరు కొట్టుకొని వేల కోట్లు, వందల కోట్లు కాదు వేల కోట్లు, ఏడు వేల కోట్లు సంపాదించాడు. నాకు తెలుసు, లెక్కలు నా దగ్గర ఉన్నాయి. మరి అంతేకాదు, ఇప్పుడు సొంతంగా ఎమ్మెల్యే, ఎంపీ అయ్యి, అది ముఖ్యమంత్రి అయ్యి వేల కోట్లు, లక్షకు దగ్గర దగ్గర ఉన్నాడో లేకపోతే ఎక్కడున్నాడో నాకు తెలీదు. ప్రతి దాంట్లో డబ్బు తీస్తున్నాడు ముఖ్యమంత్రి. ఎందుకయ్యా ముఖ్యమంత్రి ఈ ఈ పిచ్చి పిచ్చి పనులు చేస్తావని నేను అడుగుతున్నా. ఏమి ఒక పక్క కూడు లేక చచ్చిపోతుంటే నీకెందుకయ్యా కోట్లు ఓ మహారాజా, ఎందుకయ్యా ఎందుకయ్యా? మరి chandrababu నాయుడు కూడా ఒకప్పుడు పేదవాడు chandrababu నాయుడు, ఈయన కూడా కోటీశ్వరుడు అయిపోయాడు, కోట్లకి వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరు కాంగ్రెస్లో నుంచి పైకి వచ్చినటువంటి నాయకులు అయిపోయారు. ఆ నాయకులు వినాయకులు అయిపోయి వేల కోట్లలో పడిపోయి భ్రష్టు పట్టిపోయారు. తెలుగుదేశం పార్టీ చంద్ర ఎన్టీ రామారావు మొదలు పెడితే ఈరోజు ఏంది ఈరోజు తెలుగుదేశం పరిస్థితి? ఆంధ్రుల ఆత్మగౌరవం అని చెప్పేవాడు ఎన్టీ రామారావు గారు. ఏ ఆడుంది ఆత్మగౌరవం? అర్ధరాత్రి అప్పుడు పోయి అమిత్ షా ఇంట్లో పోయి కూర్చొని మాట్లాడి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని అమ్మేసి వస్తున్నాడు ప్రతి దఫా chandrababu నాయుడు. ఇది ఆయన చేస్తున్నది ఆంధ్రుల ఆత్మగౌరవం, తెలుగుదేశం పార్టీ ప్రతిష్ట. నాకేమున్నాయి నీళ్లు, పెద్ద పెద్ద బొంతరాళ్ళు తప్పించి ఎట్లా జీవితం గడపాలి? ఏంటి ఇక్కడ చదువుకున్న విద్యావంతుల పరిస్థితి ఏంటి? నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? రైతుల పరిస్థితి ఏంటి? పేదవాళ్ల పరిస్థితి, దళితుల పరిస్థితి ఏంటి? వెనుకబడిన వర్గాల పరిస్థితి ఏంటి? ఎలా బతకాలి? ప్రతిరోజు ఆత్మహత్యలు ఎలా? ఏంటి దీనికి పరిష్కారం?
ఈరోజు రాజధానిని మీ ఎమ్మెల్యే తిరుపతిలో చదువుకున్నాడు, మేమందరం తిరుపతిలోనే చదువుకున్నాం. రాయలసీమలో పుట్టిన బిడ్డ chandrababu నాయుడు రాయలసీమకు సహాయం చేయాలి కదా, ఏం చేస్తున్నాడు ఈయన? ఆడాళ్ళు ఒక పనికి వాళ్ళు ఊరు తీసుకోపోయాడు, తుళ్ళూరు అంట. తుళ్ళూరు తుళ్ళూరు గురించి మీకు చెప్తాను కాసేపు. ఒక శపించబడ్డ స్థలం. అక్కడ ఒక ఒక ఆయన ఉండేవాడు, ఆయన పేరు వెంకటాద్రి నాయుడు. తుళ్ళూరుకి అక్కడ నాయకుడు, ఆ రాజ్యానికి మూడు వందల సంవత్సరాల నాడు. ఆయన ఆయన చెల్లెల్ని ఎవరో ఒక దళితుడు పట్టుకుంటే వాడు గొంతులన్నీ నూట డెబ్బై రెండు మంది గొంతులు నరికేసి మరి తోరణంగా కట్టుకున్నాడు తుళ్ళూరుకి. అది తుళ్ళూరు, అందుకనే నేను దాన్ని శపించబడ్డ స్థలం అంటున్నాను. ఆ శపించబడ్డ స్థలంలో వెయ్యొద్దు chandrababu అంటే పునాది రాయి మోడీ చేత వేయించారు. ఈ రోజు దాకా అది సక్సెస్ కాలేదు, ఫెయిల్ అయిపోయింది తుళ్ళూరు, కాదని అంటున్నారు వాళ్ళు. మరి తుళ్ళూరులో తర్వాత వైజాగ్ అన్నారు, వైజాగ్ పోతే మళ్ళీ వైజాగ్ కాదు హైదరాబాదే అని అంటున్నారు. తిరిగి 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 రాష్ట్రం తిరుగుతూ ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఒకే ఒక మార్గం తిరుపతి. తిరుపతిని రాజధాని నగరం చేయమని అందరూ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది అందరికీ ఆమోదయోగ్యం, ఇది అందరికీ ఆమోదయోగ్యం. అటు పలనాడుకైనా, మరి కోనసీమకైనా, రాయలసీమకైనా, ఉత్తరాంధ్రకైనా కూడా ఇది ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం తిరుపతి. నిరుద్యోగం, జిఎస్టి. డెబ్భై సంవత్సరాల క్రితం మద్రాసు నుంచి ఆంధ్ర విభజన అయి వచ్చింది. ఎన్జి రంగా గారు డెబ్భై సంవత్సరాల క్రితం ఆంధ్రాకు రాజధాని తిరుపతి చేయమని నెహ్రూ గారికి చెప్పారు. సంజీవ్ రెడ్డి తిరుపతి కాదు అని కర్నూలుకు తీసుకెళ్ళారు. కర్నూలు నుంచి హైదరాబాదుకు పోయింది. హైదరాబాదులో వాళ్ళు బాగా బాగుపడ్డారు రాజధాని పేరు పెట్టుకొని, సంతోషం. మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, కరీంనగర్ ఈ జిల్లాలకు వెళితే ఐశ్వర్యం కనిపిస్తాం.
లక్షల మందికి ఉద్యోగాలు. మరి రైతులు ఒక్కొక్క ఎకరా యాభై కోట్లు అమ్ముకుంటున్నారు, యాభై కోట్లు అమ్ముకుంటున్నారు రైతులు. సమృద్ధిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మరి మన రాయలసీమ జిల్లాల పరిస్థితి కన్నీళ్లు, కష్టాలు, కరువులు, కాటకాలు, ఆత్మహత్యలు, ఇవి తప్పించి ఏమీ కనిపించటం లేదు రాయలసీమలో. రాయలసీమ ఒకప్పుడు నాలుగు జిల్లాలు అయితే ఈరోజు ఎనిమిది జిల్లాలు అయిపోయాయి. ప్రక్కనే నెల్లూరు జిల్లా, ఇవన్నీ కలుపుకుంటే మనకు పది జిల్లాలు అవుతున్నాయి. ఇరవై ఆరు జిల్లాల్లో పది జిల్లాలు రాయలసీమకు సంబంధించిన జిల్లాలు.
ఫ్రంట్ చూడండి సార్ అట్లా.
ఈ జిల్లాల్లో పరిస్థితి ఏంటి? అది రాసి ఉంది. రాళ్ళు రాళ్ళు తప్పించి ఏమున్నాయడా? నీళ్లు ఏడున్నాయి? గోదావరి నీళ్లు గోదావరి ప్రాంతానికి వెళ్తా ఉంది.
సార్, ఫ్రంట్ కోసం ఫ్రంట్ చూడండి సార్, ఫ్రంట్.
అధ్వానంగా తయారైపోయినాయి. ప్రధానమంత్రి గారు చెప్పారు మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయని. ఎందుకే అబద్ధాలు చెప్తావు? ఎక్కడొస్తాయి? నీ కర్ణాటకలో ఎన్ని వస్తాయి, కేరళలో ఎన్ని వస్తాయి, తమిళనాడులో ఎన్ని వస్తాయి, మరి తెలంగాణలో ఎన్ని వస్తాయి నీకు? కాకపోతే ఓ అక్కడ ఉంది, ఉత్తర భారతదేశంలో కొంత ఉంది. ఆయనకు ఒక నూట యాభై సీట్లు వస్తే మహా గొప్ప, ఏదో కొడతా ఉన్నాడు, ఏదేదో అబద్ధాలు చెప్పుకొని బతుకుతా ఉన్నాడు ప్రధానమంత్రి. ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒకప్పుడు పాలు ధర పది రూపాయలు ఉంటే అరవై రూపాయలకి వెళ్ళిపోయింది. కోడిగుడ్డు రెండు మూడు రూపాయలు ఉన్నది ఏడు రూపాయలకి వెళ్ళిపోయింది. మాంసము వంద రూపాయలు ఉన్న మాంసం ఈరోజు ఎనిమిది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు పలుకుతూ ఉంది. పెట్రోల్ ధర ముప్పై నలభై రూపాయలు ఉంటే పెట్రోల్ నూట పది రూపాయలకి వెళ్ళిపోయింది. మరి డీజిల్ డీజిల్ ధర ఒకప్పుడు ముప్పై రూపాయలు ఉంటే ఈరోజు వంద రూపాయలు దాటిపోయింది. గ్యాస్ మూడు వందలు ఉన్నది వెయ్యి రూపాయలు అయిపోయింది. పప్పులు ఉప్పులు అన్నీ పెరిగిపోయినాయి. ప్రతి దానిపైన ట్యాక్స్ వేసుకుంటా పోతున్నా. ట్యాక్స్ లేని ఏది? పాలు పైన ట్యాక్స్, బిడ్డలు ఆడుకునే ఆట వస్తువుల పైన ట్యాక్స్, మందుల పైన ట్యాక్స్, బస్సు ఛార్జీల పైన ట్యాక్సు, రైలు పైన రైలు ఛార్జీలు, అన్ని ఛార్జీల పై అన్నిటిపైన ట్యాక్సులు వేసుకుంటూ బ్రతుకుతున్నాడు మరి ప్రధానమంత్రి మోడీ గారు. మోడీ గారి పాలనలో అవినీతి ఎక్కువైపోయింది. ఈరోజు ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఒక్క ముగ్గురు పారిశ్రామికవేత్తలు తప్పించి ముగ్గురు కొరకే ముగ్గురు కొరకే ఆయన బతుకుతున్నాడు. ఆ ముగ్గురిని పెంచుకుంటూ పోతున్నాడు. ఏమీ లేని వాళ్ళు లక్ష కోటీశ్వరులు చేశాడు. కోటీశ్వరులు కాదు, బిలియనీర్లు, ట్రిలియనీర్లు చేసుకుంటూ పోతున్నాడు. ఎవరు సంతోషంగా లేరు ఈరోజు రాష్ట్రంలో. రాష్ట్రంలో మరి ఎస్సీల పరిస్థితి ఎవ్వరు ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఎవరి ఇంట్లో కూడా స్కాలర్షిప్లు సరిగ్గా రావటం లేదు. ముగ్గురు బిడ్డలుంటే ఒక్కరికి వస్తుంది. మరి విద్యా దీవెన అంటాడు, మరి టీవీలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటున్నాడు. ఒక్క ఎస్సీ కూడా ఈరోజు సంతోషంగా లేడు. మరి మైనారిటీలు కూడా సంతోషంగా లేరు. వీళ్ళందరూ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. జాతీయ రహదారులు ఉన్నాయి, ఏడు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, వందల కొద్ది హాస్పిటళ్ళు ఉన్నాయి, వందల కొద్ది కాలేజీలు ఉన్నాయి, మంచి వాతావరణం. ఇద్ద పైపెచ్చు ఒక లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. భూములు రైతుల దగ్గర నుంచి పేర్కోవాల్సిన పని లేదు, డబ్బిచ్చి తీసుకోవాల్సిన పని లేదు. లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఏర్పేడు నుంచి రాపూరు దాకా ఉన్నాయి. అక్కడ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాగా ఇక్కడ కూడా కొండలు ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో తిరుపతి రాజధాని చేయడం ఆమోదయోగ్యం అందరికీ అని అందరూ అనుకుంటున్నారు. అది కూడా కాకుండా పైన నేను రాస్తున్నాను బ్రహ్మంగారు అని. బ్రహ్మంగారు మూడు వందల సంవత్సరాల నాడు ఆయన కాలజ్ఞానంలో రాసి ఉన్నాడు. ఏమని? తిరుపతిని రాజధాని నగరం అవుతుంది అని రాసి ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో మరి తిరుపతి రాజధాని చెయ్యాలి, కావాలి, రావాలి అని అనుకుంటున్నాడు. కానీ మీ ఎమ్మెల్యే గారు మాత్రం తిరుపతి వద్దు, రాయలసీమలో వద్దు, నేను రాయలసీమ బిడ్డని, పైకొచ్చినటువంటి బిడ్డని, నాకు వద్దని ఆయన మరి తుళ్ళూరుకు తీసుకెళ్తున్నాడు, తీసుకెళ్లాలనుకుంటున్నాడు. దాన్ని నేను ఖండిస్తున్నాను. అందుకొరకే ఈరోజు కుప్పానికి వచ్చాను. chandrababu ఆలోచన మార్చుకోమని నేను చెప్పేదానికే, మీ ద్వారా చెప్పేదానికే వచ్చాను. ఇది తప్పు chandrababu. రాయలసీమ ప్రయోజనాలు, వాళ్ళ కన్నీళ్లు, కష్టాలు, మరి కృషించిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతులు టమాటా పండిస్తే కిలో ఒక్క రూపాయికి అమ్ముకుంటున్నారు, అమ్మేదానికి కూడా కొనేవాళ్ళు రావటం లేదు. ఇది రైతుల పరిస్థితి. ఈ దీనాతి దీనమైనటువంటి ఈ పరిస్థితుల్లో మరి రాజధానిని తిరుపతికే చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. నేనే కాదు, బ్రహ్మం గారు కూడా చెప్పారు, రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటారు. ఒక మాట అంటున్నారు, నేను విజయవాడకి వెళ్ళాను, హైదరాబాద్కి వెళ్ళాను, వాళ్ళు చెప్తున్నారు తిరుపతి అయితే స్వామి కార్యం స్వకార్యం రెండు పూర్తి అవుతాయి. స్వామి కార్యం అంటే ఏంటంటే వెంకటేశ్వర స్వామి దండం పెట్టుకోవచ్చు, మాకేదన్నా సొంత పనులు ఉంటే ఆడికేదో కాగితం అర్జీ ఇచ్చేసి వచ్చేయచ్చు, ఇది బాగుంటుందని అందరూ అంటున్నారు. స్వకార్యం స్వామి కార్యం. రోజు అందరూ కక్షగా ఉన్నారు కాంగ్రెస్కి, కాంగ్రెస్కి ఓటేయాలి, తెలుగుదే అవి మిగిలిన ప్రాంతీయ పార్టీలను ఓడగొట్టాలని. మరి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా ఈరోజు ఒక్కరు లేరు. మరి ఈరోజు ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలకి అంగన్వాడీ వర్కర్లు, సర్పంచులు, విద్యావంతులు, వ్యాపారవేత్తలు ప్రతి ఒక్కరు కాంగ్రెస్ కావాలి, కాంగ్రెస్ రావాలి అని కోరుకుంటున్నారు.
మరి రాష్ట్రంలో కేంద్రంలో పరిస్థితి కూడా చాలా అధ్వానంగా తయారైపోయింది. ప్రతి ధర పెరిగిపోయింది, నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. కనీసం నేను ఆయన సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, కనీసం రెండు మంది కన్నా ఉద్యోగాలు ఇచ్చాడా నేను అడుగుతున్నాను. కుప్పంలో ప్రతిరోజు ఆ రైల్వే స్టేషన్ పోయి చూస్తే వందల మంది, వేలాది మంది రైళ్లలో తొక్కుకుంటా వెళ్తా ఉన్నారు. ఇది నిరుద్యోగ పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో. మరి ఏకైక మార్గం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వల్లే ఏదైనా సాధ్యం. దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, మరి దేశంలో సమానత్వాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, మరి అంటరానితనాన్ని తీసేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, దేశంలో పత్రికా స్వాతంత్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు తీసుకొచ్చిన సిద్ధాంతాలు ఎన్ని నిన్న మొన్న కొడతా ఉన్నారు మిమ్మల్ని, అనంతపూర్లో కొట్టారు. ఏంటిది, ఏం జరుగుతూ ఉంది ఇది? ఇందుకొరక దేశానికి స్వతంత్రం వచ్చింది, ప్రజాస్వామ్యం వచ్చింది. కొట్టేది ఏంది? అవును రాస్తారు, కడుపు మండితే రాస్తారు, ఏదైనా కనబడితే అది పెడతారు, ఫోటోల్లో పెడతారు. దాన్ని కొడితే ఎట్టా? కర్నూలులో కొట్టేది ఎందుకు కొట్టేది? కొట్టాల్సిన అవసరం ఏముంది? తిట్టాల్సిన అవసరం ఏముంది? ఎందుకు ప్రజాస్వామ్యం ఈరోజు అపహాస్యంగా తయారైపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? నేను ఖండిస్తున్నాను వైసీపీని. నేను కోరుకున్న ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కులు ఉన్నాయి. ప్రజాస్వామ్య హక్కుల్ని హరిస్తూ పోతూ ఈరోజు భ్రష్టు పట్టించేసినాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి. chandrababu నాయుడు కూడా రెండేళ్లు ఊపుతున్నాడే కానీ ఏమున్నాయి రెండేళ్లలో? ఏందా ఉండేదాడా? ఏముంది? ఏం చేసావు పద్నాలుగు సంవత్సరాల్లో నువ్వు ముఖ్యమంత్రిగా? నేను అడుగుతున్నా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటూ ఏం చేసావు కుప్పానికి? ఏం చేసావు కుప్పానికి? నిన్న వాళ్ళు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు వచ్చి అబ్బో మా నా నా భర్త చనిపోయినప్పుడు, నా భర్త అక్కడ చేరినప్పుడు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు చచ్చిపోయినారని చెప్పి డబ్బులు ఇస్తా ఉన్నా. ఎంతమంది చచ్చిపోయినారే నాకు తెలీదా? నేను కదా ఆ రోజు జైలు పోయి ఆయన జైల్లో వేస్తే ఏ ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడకపోతే తప్పు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి రాజమండ్రిలో చెప్పింది, ఇక్కడికి వచ్చి చెప్పింది నేను. మరి ఏమి ఎంత ఎందుకు చేస్తున్నారు మీరు? మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు నీకు ఎందుకయ్యా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా? నేను అడుగుతున్నా, అవసరం ఏముంది? పద్నాలుగు సంవత్సరాల్లో జైలైన వాడు నువ్వు ఐదు సంవత్సరాల్లో నువ్వేం చేస్తావయ్యా? ఏం చేసేదానికయ్యా? ఏం సాధించావయ్యా కుప్పంలో? ఏం సాధించావు? నువ్వు ఏం చేసావు? నాకైతే కనపడటంలే. ఇరవై ముప్పై సంవత్సరాల నాడు కుప్పం ముప్పై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు అని అంటారు. ముప్పై ఐదు సంవత్సరాలు ఏం చేసినావయ్యా నువ్వు స్వామి? చిత్తూరు జిల్లాకు నువ్వేం చేశావు chandrababu చెప్పు.
ఏం చేశావు చిత్తూరు జిల్లాకి? చాలా నీళ్లు తేగలిగినావా? అదేదో ఆయన ఎవరో తెస్తే దాన్ని ఆపేశావు. ఈ పరిస్థితుల్లో chandrababu నాయుడు పూర్తిగా విఫలమైనాడు, జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విఫలమైనాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒకటే ఏకైక మార్గం. మరి అందరూ అంటున్నారు నీళ్లు మీకా రాళ్ళు మాకా అని. గోదావరి నీళ్లు, కృష్ణా నీళ్లు, రాజధాని కూడా మీకేనా? ఏమయ్యా ఇది? ఎక్కడ ధర్మం ఉందట, న్యాయం ఉందట? ఇదేంటయ్యా దొరికిన కాడికి దోచుకోవడమే కానీ ఏం చేశారు మీరు? chandrababu కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఏం చేశారని నేను మరి ప్రశ్నిస్తూ.